ఉల్లి పొరక
పకోడీ అయితే మా ఆవిడ చేసింది ఇప్పటిదాకా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి అయితే ఇక బాయికాడికి అయితే వచ్చినాం కదా. ఇక మా చేనులో మేమైతే ఉల్లిగడ్డ పెట్టినాం కదా, ఈ ఉల్లిగడ్డ పొరక అయితే తెంపుకోబోతున్నా. ఈ ఉల్లిగడ్డ పొరక ఎందుకంటే ఉల్లిగడ్డ పొరక పకోడీ చేస్తున్నాను. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. అది ఎట్లా చేస్తున్నా మా వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ ఉల్లి పొరక తెంపుకొని ఇంటికి అయితే పోవాలి. ఫ్రెండ్స్, మేము బాయికాడికాయలు అయితే వచ్చేసినాము. నేనైతే ఉల్లి పొరక అయితే తెచ్చిన మా చేనులోది. ఉల్లి పొరక పకోడీ చేస్తా అని చెప్పినా కదా. ఆ ఉల్లి పొరక పకోడీ చేయడానికి ఏమేమి వేస్తామంటే ఇక శనగపిండి ప్యాకెట్ అయితే తెచ్చిన. శనగపిండి, కొంచెం ఉప్పు, కొంచెం కారపొడి, అల్లం ఎల్లిగడ్డ కొంచెం, కొంచెం పసుపు, సోడా, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, వస్తుంది. నేనైతే ఇప్పుడు చేస్తున్నా. ఈ ఉల్లిగడ్డ పొరక అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ చేసి వాటర్ వేయకుండా అయితే కలపాలి. ఫస్ట్ అయితే నేను ఇవి కట్ చేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసుకొని చిన్నగా, అంటే ఒక మీడియం సైజ్ లాగా అయితే మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అయితే మనమైతే చేసుకోవాలి. ఇట్లయితే బాగా కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తారు కదా.
ఫ్రెండ్స్, ఇక చిన్న చిన్నగా అయితే ఉల్లి పొరక అయితే కోసిన. ఇక ఫస్ట్ అయితే ఇలా శనగపిండి పోసుకోవాలి, కొంచెమే పోసుకోవాలి. ఫస్ట్ కొంచెం కొంచెం పోసుకుంటా పిసకాలి దీన్ని. నేను ఫస్ట్ అయితే కొంచెమే పోస్తున్నా. ఇక కొంచెం కారం, ఇక కొంచెం ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సోడా, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు. దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేయొద్దు, మొత్తం దీంతో పిసకాలి. బాగా కలుపుకున్నాక కొంచెం పిండి, కొంచెం కొంచెం పిండి పోసుకోవాలి.
ఇలా అయితే వేసుకోవాలి. టేస్ట్ చూస్తున్నా ఉప్పు ఉందో లేదో. ఉప్పు అయితే మంచిగానే ఉంది. నూనె బాగా వేడి కావాలి, కొంచెం వేడి కావాలి. ఇట్లా వేయాలి, పకోడీ లాగా వేయాలి. కొంచెం పిండి అయితే ఇట్లా పకోడీ లాగా వేయాలి. ఒక సైడ్ వేసినాక మళ్ళీ వేయాలి వీటిని. బ్రౌన్ కలర్ రావాలి మంచిగా, మంచిగా గోలాలి. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది ఉల్లి పొరక పకోడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా. మన మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. బాగా గోలాలి. ఇలా మంచిగా గోలిన తర్వాత తీయాలి. పిండి మొత్తం అయితే ఇట్లా సేమ్ పకోడీలాగా వేయాలి. నేను చూపించిన కదా, ఆ విధంగా అయితే వేయాలి. మొత్తం ఇట్లా వేసి డీప్ ఫ్రై అయితే వేయాలి. నాకు పకోడీ వేయడం అయితే రాదు, ఇది ఇట్లే ట్రై ఫస్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నా. ఫ్రెండ్స్ పిండి మొత్తం అయితే ఇట్లా చిన్న చిన్న పకోడీలాగా అయితే వేసుకున్నా. మా బావి కాడ మేము పెట్టినాం కదా ఉల్లిగడ్డ పొరక, ఉల్లిగడ్డ పొరకతో అయితే నేను పకోడీ చేసిన. నేను చూపెట్టినా కదా ఎట్లా చేయాలనో ఆ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడైతే ఇవి వేసిన, మర్రేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా అయితే. టేస్ట్ చేసి కూడా చూపిస్తా. మంచిగా డీప్ ఫ్రై కావాలి. మా చేనులో పండిన ఉల్లి పొరకతో అయితే పకోడీ అయితే వేసుకున్నాము. పకోడీ లాగా వేసిన ఈ గోలినాయి, డీప్ ఫ్రై అయినాయి, తీస్తున్నా. ఇప్పుడైతే పిండి మొత్తం అయితే ఇలా వేసుకున్నా, తీసేస్తున్నా. ఇవైతే మొత్తం ఇలా తీసుకోవాలి, ఏం లేకుండా తీసేయాలి. ఇలా పొరక ఇట్లా ఉంటుంది కదా, ఉల్లి పొరకది మంచిగా తీసేయాలి. ఈ నూనె ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత కూడా మన చాయ్ జాలి ఉంటుంది కదా, చాయ్ జాలితో అయితే వడగొట్టాలి. ఇది మొత్తం పిండిది అనేది పోతుంది, తీసేయాలి పిండిది. ఇక మొత్తం అయితే తీసేసి టేస్ట్ చేస్తాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
సో ఫ్రెండ్స్ అయితే వచ్చేసి మా ఇంట్లో అయితే ఈరోజు అయితే ఉల్లిగడ్డ పకోడీ, ఉల్లి పొరక, సారీ ఉల్లిగడ్డ అంటున్నా, ఉల్లి పొరక పకోడీ అయితే మా ఆవిడ చేసింది ఇప్పటిదాకా.
ఉల్లిగడ్డ ఉల్లి పొరక పకోడీ, ఉల్లి పొరక పకోడీ
అయితే మనం ఎప్పటి నుంచి అంటున్నాం మరి బావి కాడ ఉల్లిగడ్డ పెట్టినాం కానీ ఒక్కసారి చేసి అని అంటే, ఇంకా ఇక నిన్న మొన్న బ్లౌజ్ కటింగ్లు గ్యూజ్ కటింగ్లు అన్ని బిజీ బిజీ ఉన్నట్లే కొంచెం కొంచెం మైనస్ అయింది.
ఈరోజు వచ్చేసింది.
ఇక ఈ రోజు ఇక పొద్దుగాల అయితే తెంపుకొచ్చినాము. తెంపుకొచ్చి ఇప్పుడైతే రెడీ చేసినాము. చూడుర్రి ఎలా ఉందో ఇప్పుడు ఇది. ఇగో సూపర్గా ఉంది చూడుర్రి, ఇగో మీరు కూడా కనిపిస్తుంది కదా. ఇగో ఎగ్దమ్ ఉంది ఇట్లా స్మెల్ అయితే ఇట్లా దగ్గర పట్టుకుని కొంచెం తినాలనిపిస్తుంది ఒక రేంజ్లో, కానీ బాగుంది.
స్మెల్ తగ్గిపోతుంది.
టేస్ట్ కూడా చేసి చెప్తాం ఎట్లుందో ఇది చూద్దాం ఒకసారి.
టేస్ట్ చేద్దామా?
ఒక టేస్ట్
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు కారం అండ్ ఏదైనా కానీ తగ్గట్టు సెట్ అయినాయి.
ఉప్పు కారం తగ్గట్టు అయింది కదా, మంచిగా ఉంది.
ఇంకా కొంచెం చేసుకున్నాం కాబట్టి బాగా వచ్చింది. చాలా వేయాలనుకుని చూసినాము ఆ రోజు సెట్ అయ్యా.
చాలా చేస్తే జర మంచి టేస్ట్ అనిపించదు మనకు, కొంచెం చేస్తే టేస్ట్ అనిపిస్తుంది.
ఇంకా కొంచెం కావాలన్న ఫీలింగ్లా బాగుంటుంది. సూపర్ అయితే ఉన్నాయి ఇప్పుడైతే. ఇంకా చూడండి బాగున్నాయి. ఇంకా ఇట్లయితే మంచిగా కాల్చుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇంకా పిల్లల టైం కాదు, వస్తే టైం అవుతుంది ఇక. సూపర్. ఇంట్లో కూర్చొని అయితే ఇలాంటి ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు.
ఈవినింగ్ స్నాక్స్
ఈవినింగ్ స్నాక్స్
చాయ్ తోటి తినాలి, బాగుంటాయి.
చాయ్ తాగకంటే ముందు ఇవి తిని
తినాలి, చాయ్ తాగాలి.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకొని మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకుని.
Bye bye.
Bye bye.